Hi friends, welcome to Devansh Study Circle. ఈరోజు మార్నింగ్ వాక్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతిరోజు అందరూ కూడా వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక జోక్ అలాగే వాకింగ్ చేస్తూ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ మనము ఈరోజు ఇప్పుడు తెలుగు సబ్జెక్ట్ని స్టార్ట్ చేస్తా అన్నాను. పొద్దున్నే 5:30 గంటలకు అన్నాను, కానీ అనివార్య కారణాల వల్ల కొద్దిగా లేట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తెలుగు క్లాస్ను మీ ముందుకు తీసుకొస్తున్నాను. మొదటగా మూడవ తరగతి తెలుగును ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓకే, మూడవ తరగతి తెలుగులో మొదటి పాఠం వానదేవుడా. ఈ యొక్క వానదేవుడా పాఠం ఇతివృత్తం పర్యావరణం, ప్రక్రియ గేయం. పగలనక రేయనక శ్రమించి పాసిడి పంటలు పండించే రైతన్నలు సుఖపడితేనే మొత్తం సుఖంగా ఉన్నట్లు సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్పాడు. అక్షరాలన్నింటినీ కలిపి వర్ణమాల అంటాం. వర్ణమాలలో ఆ నుంచి ఔ వరకు గల అక్షరాలను అచ్చులు అంటాం. కా నుంచి రౌతి వరకు గల అక్షరాలను అల్లులు అంటాం. అచ్చులు మొత్తం 16 అక్షరాలు, అల్లులు 37 అక్షరములు. అశ్వములు కేవలం ఒక మాత్ర అనగా రెప్పపాటు కాలంలో ఉచ్చరింపబడు అచ్చులను అశ్వములు అంటారు. ఇవి 7 అక్షరములు. ఆ, ఈ, ఉ, రు, ఆ, ఈ, ఉ, రు, తర్వాత ఏ, ఓ. ఇది కొద్దిగా ఇక్కడ కరెక్ట్ ఏర్పడతలేదు, మళ్ళీ చెప్తాను. తర్వాత దీర్ఘములు. దీర్ఘములు రెండు మాత్రల కాలంలో ఉచ్చరింపబడు అచ్చులను దీర్ఘములు అంటారు. ఇవి 7 అక్షరములు. ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, ఓ. ప్లూతములు ఇవి ఉచ్చరింపబడడానికి 3 మాత్రల కాలం పట్టును. ఇవి 2 అక్షరాలు. ఐ, ఔ, ఐ, ఔ. ఆ తర్వాత సరళములు మ్రోవలలో సులభంగా ఉచ్చరింపబడేవి 5 అక్షరములు. అవి గ, జ, డ, ద, బ సరళములు. తర్వాత పరుషములు మ్రోవలలో కఠినముగా ఉచ్చరింపబడేవి. ఇవి 5 అక్షరములు. అవి క, చ, ట, త, ప. తర్వాత స్థిరములు. పరుషములు సరళములు కాక మిగిలిన అల్లులన్నీ స్థిరములు. ఇవి క, గ, జ, చ, జ, ఞ, ట, డ, న, త, ద, న, ప, బ, మ, య, ర, ల, ల, వ, ష, ష, స, హ, క్ష.
స్పర్శములు. ఇవి కా నుండి మా వరకు గల అక్షరములు. ఇవి 5 వర్గములుగా విభజించబడినవి. కా వర్గం క, క, గ, గ, ఞ. చ వర్గం చ, చ, జ, చ, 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 జ, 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 ఞ. టా వర్గం టా, టా, డ, డ, న. తా వర్గం తా, త, the, the, న. పా వర్గం ప, ప, బ, బ, మ. ఉష్మములు. ఈ ఊది పలకబడే అక్షరాలను ఉష్మములు అంటారు. ఇవి షే, సా, షా, ఆ. ఓకే, మొదటి పాఠం కంప్లీట్ అయింది వానదేవుడ. ఇప్పుడు రెండో పాఠం బాలభీముడు. ఇతివృత్తం, ఇతిహాసం, ప్రక్రియ, కథ. కుంతీదేవి కొడుకు బాలభీముడు. బాలభీముని తండ్రి పాండురాజు. పాండురాజు యొక్క 5 కొడుకుల్లో బాలభీముడు రెండవ వాడు. బాలభీముని అన్న ధర్మరాజు. బాలభీముని తమ్ముళ్ళు అర్జునుడు, నకులుడు, సహదేవుడు. అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడు, ధర్మరాజులను కలిపి మనం ఏమంటాం? పంచపాండవులు అంటాం. ఈ యొక్క పాండురాజు అన్న ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రునికి 100 కొడుకులు. వీరిని కౌరవులని అంటారు. కౌరవులలో పెద్దవాడు దుర్యోధనుడు. కౌరవులలో పెద్దవాడు దుర్యోధనుడు. భీముని బంధువు నాగరాజు. పాండవులకు కౌరవులకు గురువు ద్రోణాచార్యుడు. కండబలానికి వివేకం, శీలం తోడ్పడితేనే జీవితంలో అంతా విజయమే. బలమే జీవనం, బలహీనతే మరణం. స్వామి వివేకానంద. నెక్స్ట్ మూడో పాఠం అమ్మ. అమ్మ ఇతివృత్తం, సంస్కృతి విలువలు, ప్రక్రియ గేయం, మూలం బాలగేయాలు, కవి వెముగంటి నరసింహాచార్యులు. ఏ రుణమైనా తీర్చుకోవచ్చు, కానీ అమ్మ రుణాన్ని తీర్చుకోలేం. అమ్మను మించిన దైవం లేదు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు చెప్పారు. తేలికగా పలికే అక్షరాలను అల్పప్రాణ అక్షరాలు అంటారు. అవి క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ. ఒత్తి పలికే వాటిని మా ప్రాణాక్షరాలని అంటారు. అవి క, గ, చ, జ, ట, డ, ప, బ. పూర్వం కపిలవస్తు నగరాన్ని శుద్ధోధనుడు అనే రాజు పరిపాలించేవాడు. శుద్ధోధనుని కుమారుడు గౌతముడు. గౌతముడికి మరో పేరు సిద్ధార్థుడు. గౌతముని చిన్ననాటి మిత్రుడు దేవదత్తుడు. దేవదత్తుడు ఒక హంసను బాణంతో కొడితే గిలగిలా కొట్టుకుంటూ గౌతముని ముందు పడింది. నెక్స్ట్ మన పండుగలు. ఇందులోనే అమ్మ పాఠంలోనే మన పండుగలు. ఇతివృత్తం, సంస్కృతి, ప్రక్రియ, సంభాషణ. చైత్రమాసంలో కాదు, నాలుగో పాఠం మన పండుగలు. ఓకే. ఇతివృత్తం, సంస్కృతి, ప్రక్రియ, సంభాషణ. చైత్రమాసంలో మొదటి తిథి పడ్డమి రోజున ఉగాది పండుగను జరుపుకుంటాము. ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణం జరుపుకుంటాం. ఉగాది తర్వాత 9 రోజులకు అంటే చైత్రమాస శుద్ధ నవమి రోజున శ్రీరామ నవమిని జరుపుకుంటాము. ఆ తర్వాత అశ్వయుజ మాసం శుద్ధ దశమి రోజున దసరా పండుగను జరుపుకుంటాము. తర్వాత రాముడు రావణాసురుని సంహరించింది ఆ రోజే. మహాభారతంలో పాండవులు జమ్మి చెట్టు మీద దాచిపెట్టిన ఆయుధాలు తీసింది ఆ రోజే. అందుకే ఆ రోజును విజయదశమిగా పిలుస్తాం. దసరా పండుగ నాడు పాలపిట్టను చూస్తాం, జమ్మి చెట్టుకు పూజ చేస్తాం. దసరా తర్వాత 20 రోజులకు అశ్వయుజ బహుళ అమావాస్య రోజున దీపావళి పండుగను జరుపుకుంటాం. లోకాలను పట్టి పీడిస్తున్న నరకాసుర వధ జరిగిన సందర్భంగా ఈ పండుగను జరుపుకుంటాం. వినాయకుని పుట్టినరోజును వినాయక చవితిగా, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజును సంక్రాంతిగా, శివలింగోద్భవం జరిగిన రోజును శివరాత్రిగా పండుగలుగా జరుపుకుంటాం. రంజాన్ అనేది ఇస్లాం క్యాలెండర్లో ఒక నెల పేరు. రంజాన్కు మరో పేరు ఈద్ ఉల్ ఫితార్. డిసెంబర్ 25న క్రిస్మస్ పండుగను జరుపుకుంటాం. యేసుక్రీస్తు జన్మించిన రోజైన క్రిస్మస్ పండుగను క్రైస్తవులంతా ఎంతో విశేషంగా జరుపుకుంటారు. తీజు పండుగను లంబాడీలు జరుపుకుంటారు. ఇది కన్నెపిల్లలు జరుపుకునే పండుగ. అడవిలో దొరికే దుసేరు తీగలతో అల్లిన బుట్టలో తాండా నాయకుని చేత పుట్టమన్ను పోయించి వాటిలో నానబెట్టిన గోధుమలు చల్లుతారు. 9వ రోజున ఆడపిల్లల మొలకెత్తిన నారును అన్నదమ్ములకిచ్చి ఆశీర్వాదం తీసుకొని నృత్యాలు చేస్తూ వెళ్ళి ఆ బుట్టలను నిమగ్నం చేస్తారు. పీర్ల పండుగ మొహరం, బొడ్డెమ్మ ఆడపిల్లల పండుగ. కన్నెపిల్లలు బాలికలు తమ పెళ్లి ఘనంగా మంచిగా జరగాలని ఎంతో సంబరంగా జరుపుకుంటారు. ఈ పండుగ భాద్రపద బహుళ అమావాస్యకు ముందు ప్రారంభమవుతుంది. 9 రోజులు ఆడి పాడి అమావాస్యకు ముందే బొడ్డెమ్మలను నిమగ్నం చేస్తారు. పుట్టమన్నుతో గద్దెను చేసి ముగ్గులు పెట్టి దానిలో వెంపలి చెట్టును పెడతారు. అక్కడే గౌరమ్మను పెట్టి పూలతో అలంకరించి ఆడుకుంటారు. ఇది బంజారాల తీజ్ పండుగను పోలి ఉంటుంది. జనం సంఘటితమయ్యే కార్యమే మంచి కార్యం. సామూహిక కార్యక్రమాల వల్లనే మనలో ఐక్యత ఏర్పడుతుంది. అంబేద్కర్. నెక్స్ట్ ఐదవ పాఠం కాకుల లెక్క. కాకుల లెక్క ఇతివృత్తం, హాస్యం, ప్రక్రియ, కథ. బీర్బల్ అంటే అక్బర్కు చాలా అభిమానం. బీర్బల్ అంటే తన ఆస్థానంలోని మిగిలిన వారికి నచ్చేది కాదు. ఆగ్రా పట్టణంలో ఎన్ని కాకులున్నావో లెక్క పెట్టి చెప్పండి అని అక్బర్ తన ఆస్థానంలోని మంత్రులకు చెప్పారు. బీర్బల్కు తెలివితేటలు, సమయస్ఫూర్తి ఎక్కువ. ఓకే, ఇప్పుడు మనకు ఈ యొక్క మూడవ తరగతిలో 4 తర్వాత 5 లెసన్స్ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు లేగదూడ ఇతివృత్తం, భూతదయ, ప్రక్రియ గేయం. ఆ తర్వాత ఇప్పుడు నీటి అందాలు ఇతివృత్తం, దర్శనీయ స్థలాలు, ప్రక్రియ వ్యాసం. లక్నవరం చెరువు. లక్నవరం చెరువు జయశంకర్ జిల్లాలోని ములుగు మండలంలో 2 గుట్టల మధ్య ఉన్నది.
మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు 212 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ పట్టణానికి 75 కిలోమీటర్ల దూరంలో లక్నవరం చెరువు ఉన్నది. లక్నవరం చెరువును కాకతీయ రాజులు తవ్వించారు. చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువ వాన నీళ్లను నిల్వ ఉంచే చెరువుగా లక్నవరం చెరువు పేరు పొందింది. లక్నవరం చెరువులో 13 ద్వీపాలున్నాయి. తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ 3 ద్వీపాలను కలుపుతూ రోప్వేను ఏర్పాటు చేసింది. తర్వాత కుంటాల జలపాతం. ఆదిలాబాద్ జిల్లాను తెలంగాణ కాశ్మీరంగా భావిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో అతి ఎత్తైన జలపాతంగా పేరు పొందిన జలపాతం కుంటాల జలపాతం. కుంటాల జలపాతం ఇక్కడ అకాడమిక్ పుస్తకంలో నిర్మల్ జిల్లాలో అని ఇవ్వడం జరిగింది. మరి నిర్మల్ అనుకుందామా, ఆదిలాబాదా? అకాడమిక్లో మనకు ఇప్పుడు ఉన్నటువంటి పుస్తకంలో నిర్మల్ జిల్లాలోని ఇవ్వడం జరిగింది కుంటాల జలపాతం. ఈ విషయాన్ని మీ ముందుకు సమగ్రంగా తీసుకొస్తాను. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు అకాడమిక్ పుస్తకంలో నిర్మల్ అనే ఉంది, కానీ కుంటాల జలపాతం ఎక్కడ ఉందంటే మనకు తెలుసు, ఆదిలాబాద్ జిల్లా. ఉత్తర సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో ఎత్తైన కొండల నడుమ కడెం నదిపై కుంటాల జలపాతం ఉన్నది. పూర్వం శకుంతల దుష్యంతుల కథలో శకుంతల ఇక్కడే నివాసం ఉన్నట్లు చెప్తారు. అందుకే మొదట్లో ఈ ప్రాంతాన్ని కుంతల అని పిలిచేవారు. రాను రాను దీనిని కుంటాలగా పిలుస్తున్నారు. కుంటాల జలపాతం నిర్మల్ నుండి ఆదిలాబాద్కు వెళ్ళే 44వ జాతీయ రహదారి మీద ఉన్న నేరడిగొండ మండల కేంద్రానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కుంటాల జలపాతం దాదాపు 145 అడుగులు అనగా 45 మీటర్లు ఎత్తున్నది. ఈ జలపాతం దగ్గరలో ఒక గుహలో పురాతన శివలింగం ప్రతిష్ఠితమై ఉన్నది. ఇక్కడి గిరిజన ప్రజలు ప్రతి శివరాత్రి రోజున పూజలు నిర్వహిస్తారు. తర్వాత నాగార్జున సాగర్. ప్రపంచంలో అతి ఎత్తైన రాతి కట్టడం నాగార్జున సాగర్. నాగార్జున సాగర్ ప్రాజెక్టును నల్గొండ జిల్లాలోని కృష్ణా నది మీద నిర్మించారు. 1955 సంవత్సరంలో భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఇక్కడి నుండి 14 కిలోమీటర్లు లాంచీలో ప్రయాణం చేస్తే నాగార్జున కొండ వస్తుంది. ఇక్కడ పురావస్తు శాఖ వారు జరిపిన తవ్వకాలలో క్రీస్తు శకం 1-3 శతాబ్ద కాలం నాటి బౌద్ధ శిల్పాలు దొరికినవి. ఇక్ష్వాక రాజులు ఈ ప్రాంతాన్ని విజయపురి పేరుతో పరిపాలించారు. ఇక్ష్వాక రాజులు అంటే నాగార్జున సాగర్ ప్రాంతాన్ని. నాగార్జున సాగర్ నుండి 10 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే అనుపు అనే ప్రదేశం వస్తుంది. అనుపు. ఇక్కడ బౌద్ధ మతానికి చెందిన నాగార్జునుడు విశ్వవిద్యాలయాన్ని నిర్మించాడు. నాగార్జున సాగర్ భారతదేశంలో రెండవ అతిపెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఇక్కడ 810 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. నీరు ఎంత విలువైనదో బావి ఎండిపోయే వరకు తెలియదు. ప్రకృతి సహజ వనరు అయిన నీటిని, నీటి అందాలని కాపాడదాం మన కర్తవ్యం, థామస్ పుల్లర్ గారు చెప్పారు. ఓకే, నెక్స్ట్ మతి మరుపు ఈగ. మతి మరుపు ఈగ ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథ. ఈ పాఠంలో ఈగ తన పేరును మర్చిపోయింది. అప్పుడు తను లేగదూడను అడగగా లేగదూడ తన తల్లి అయిన ఆవును అడగమన్నది. ఆవు తనను మేపే మల్లన్నను అడగమన్నది. మల్లన్న నీడనిచ్చే చెట్టును అడగమన్నాడు. చెట్టు తన నీడన పడుకున్న గుర్రాన్ని అడగమన్నది. గుర్రం తన కడుపులో ఉన్న పిల్లను అడగమన్నది. అప్పుడు గుర్రం కడుపులో ఉన్న గుర్రం పిల్ల ఈ అని నీ పేరా ఈగ కదు అంటూ నవ్వింది. ఓకే, నెక్స్ట్ నీ ఏమేమి చూడాలి? ఇతివృత్తం ప్రకృతి పరిశీలన, ప్రక్రియ గేయం, వేమన శతకం. నెక్స్ట్ ఇతివృత్తం విలువలు, ప్రక్రియ పద్యాలు, ఊర్వి అనగా గ్రామం, సజ్జనులు అనగా మంచివారు, మోసం చేయడం కంటే ఓటమిని పొందడమే గౌరవదాయకమైన విషయం, అబ్రహాం లింకన్ గారు చెప్పారు. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు. ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. తెలంగాణ రాష్ట్రం జూన్ 2, 2014 రోజున భారతదేశంలో 29వ రాష్ట్రంగా అవతరించింది. ప్రస్తుతం భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు ఎన్ని? ప్రస్తుతం 28, కేంద్రపాలిత ప్రాంతాలు 8. ఓకేనా, మర్చిపోవద్దు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టిన శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర చిహ్నాలను ఎంపిక చేశారు. తెలంగాణ రాష్ట్ర జంతువు జింక, తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట, తెలంగాణ రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు, జమ్మి చెట్టునే శమి వృక్షం అంటాం. తెలంగాణ రాష్ట్ర పుష్పం తంగేడు పువ్వు. తెలంగాణ ప్రజల బోలాతనానికి ప్రేమకు గుర్తుగా జింకను తీసుకొని రాష్ట్ర జంతువుగా ఎంపిక చేశారు. అడవుల్లో నివసించే జింకలు అంతరించిపోతున్న సందర్భంగా పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని జింకను రాష్ట్ర జంతువుగా ఎంపిక చేశారు. పాలపిట్ట తెలంగాణ సంస్కృతిలో భాగం. దసరా పండుగ రోజు తెలంగాణ ప్రజలు ఊరి పొలిమేర దాటి వెళ్ళడం ఒక ఆనవాయితీ. అలా వెళ్ళిన ప్రజలు ఆకాశంలో స్వేచ్ఛగా తిరిగే పాలపిట్టను చూడడం ఒక రివాజు. స్వేచ్ఛగా తిరిగే పాలపిట్టను చూడడం ఒక రివాజు. స్వేచ్ఛగా చిహ్నంగా పాలపిట్టను రాష్ట్రపక్షిగా ఎంపిక చేశారు. స్వేచ్ఛకు చిహ్నంగా పాలపిట్టను ఎంపిక చేశారు రాష్ట్రపక్షిగా. భారతంలో పాండవులు వనవాసం చేస్తున్న వేళ తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీదనే దాచిపెట్టారని, వాటి ద్వారానే విజయం సాధించారని పురాణ కథ చెప్తున్నది. తెలంగాణలోని అతిపెద్ద పండుగ దసరా పండుగ. ఈరోజు పాలపిట్టను చూడడానికి ఊరి పొలిమేర దాటి పాలపిట్టను చూసిన ప్రజలు జమ్మి చెట్టును పూజించి దాన్ని తీసుకొని మిత్రులకు ఇచ్చి అలాయి బలాయి తీసుకుంటారు. తెలంగాణలో జమ్మి ఆకుల్ని బంగారం అని కూడా పిలుస్తారు. జమ్మి చెట్టు విజయానికి గుర్తు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ఈ వృక్షాన్ని చిహ్నంగా ఎంపిక చేశారు. తాంబాలంలో తంగేడు పూలు లేనిదే బతుకమ్మ తయారు కాదు. పసుపు వర్ణపు తంగేడు పువ్వు తెలంగాణ రాష్ట్ర సిగలో పుష్పమై అలంకరించబడింది.
మన దేశ చిహ్నాలు: జాతీయ జెండా మూడు రంగుల జెండా, జాతీయ పక్షి నెమలి, జాతీయ జంతువు పులి, జాతీయ వృక్షం మర్రి చెట్టు, జాతీయ పుష్పం తామర, జాతీయ ఫలం మామిడి పండు. దేశ సమగ్రతకు సమైక్యతకు ప్రతీక అయిన మన జాతీయ పతాకంలో మూడు రంగులున్నాయి. తెలుపు రంగు మధ్యలో అశోక చక్రం ఉంటుంది. కాషాయ రంగు త్యాగానికి దేశభక్తికి ప్రతీక. తెలుపు రంగు శాంతికి సత్యానికి చిహ్నం. ఆకుపచ్చ రంగు నమ్మకానికి సమృద్ధికి భూమికి సంకేతం. జెండా మధ్యలో నీలిరంగులో ఉన్న అశోక చక్రంలో 24 ఆకులు ఉన్నాయి. 24 ఆకులు 24 గంటలకు క్రమశిక్షణకు ధర్మానికి సంకేతం. ఇది సూర్యబింబానికి సూచిక. నెక్స్ట్ తోట తల్లి. ఇతివృత్తం పర్యావరణం, ప్రక్రియ గేయం, కవి సి నారాయణ రెడ్డి. తర్వాత మహాత్ముడు. ఇతివృత్తం స్ఫూర్తి, ప్రక్రియ వ్యాసం, కవి గాంధీజీ 1869 అక్టోబర్ 2వ తేదీన గుజరాత్లోని పోర్బందర్లో జన్మించారు. తండ్రి కరంచంద్ గాంధీ, తల్లి పుత్లీబాయి. గాంధీజీ తండ్రి శ్రావణ కుమారుని నాటకం అనే పుస్తకాన్ని కొని గాంధీజీకి ఇచ్చాడు. ఆ పుస్తకం చదివి తను కూడా శ్రావణునిలాగా తల్లిదండ్రులకు పెద్దలకు సేవ చేయాలని అనుకున్నాడు. అప్పటి నుండి తల్లిదండ్రుల మాటను జవదాటేవాడు కాదు. హరిశ్చంద్రుడు సత్యం కోసం పడిన కష్టాలను నాటకం ద్వారా గాంధీజీ తెలుసుకున్నాడు. సబర్మతి ఆశ్రమంలో అన్నం తిన్న చోటే బోర్డు మీద ఆశ్రమం ఆస్తి అందరిది, ఇది దేశంలో చాలా బీదవాళ్ళ ఆస్తిగా భావించాలని నేను ఆశిస్తున్నాను గాంధీజీ రాయించాడు. అవసరానికి మించి ఉప్పైనా సరే వడ్డించుకోవద్దు, నీరు కూడా వృధా చేయకూడదు అని కూడా రాయించాడు. చూడండి, గాంధీజీ అంటరానితనం మహాపాపం అన్నాడు. మానవులందరూ ఒకటేనన్నాడు. అందరికీ మేలు జరగాలని కోరుకున్నాడు. సత్యం, అహింస, ఆత్మవిశ్వాసం, ధైర్యం, పట్టుదల అన్నవి గాంధీజీని గొప్ప నాయకుని చేశాయి. అందువల్లే ఆయన మహాత్ముడని పేరు పొందాడు. ఉన్నతమైన ఆదర్శం ఉండడం, దానిని చేరుకోవడానికి ఓపిక, కష్టపడడం మన జీవిత సూత్రంగా ఉండాలి అంబేద్కర్ గారు చెప్పారు. ఆట బతుకు. ఇతివృత్తం పిల్లల ఆసక్తులు, నైపుణ్యాలు, ప్రక్రియ గేయం. లాస్ట్ చివరి పాఠం చెట్టు కోరిక. ఇతివృత్తం సృజనాత్మకత, ప్రక్రియ కథ. ఇంతటితో మూడవ తరగతి మొత్తం మూడవ తరగతి పుస్తకంలో మొత్తం లైన్ టు లైన్ మీ ముందుకు ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. రేపు మార్నింగ్ వాక్ అయిన తర్వాత నాలుగవ తరగతికి సంబంధించినటువంటి మొత్తం అకాడమిక్ పుస్తకంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.